Andhra Pradesh రాజకీయాలు చాలా భిన్నంగా ఉన్నాయని చెప్పి చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చూస్తే కొంత అసహ్యం కూడా కలుగుతుంది అని చెప్పి చెప్పాలి. ఎందుకు అనంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అలాంటిది. ఒక రాజకీయ పార్టీలో పుట్టి, ఒక రాజకీయ పార్టీలో ఎదిగి, ఆ రాజకీయ పార్టీలో పదవులు అనుభవించి, అదే రాజకీయ పార్టీలో అన్నీ అనుభవించినటువంటి నాయకులు ఒక్కసారి పార్టీ మారితే చాలు, ఆ పార్టీ అధ్యక్షుడిని తీవ్ర స్థాయిలో బూతులు తిట్టడమే కార్యక్రమంగా ఎంచుకుంటారు. ఇది ఈ సంస్కృతి మనం దాదాపుగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కడా లేకపోయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక డిఫరెంట్ సంస్కృతి అయితే మాత్రం తయారైందని చెప్పి చెప్పాలి. అంటే పార్టీలో చేరారు, పార్టీలో జెండా మోస్తారు, పార్టీలో పదవి అనుభవిస్తారు, ఇవన్నీ ఒక ఎత్తు. అప్పటి వరకు బాగానే ఉంటారు. పార్టీ కాదు అనుకున్న నిమిషంలో మాత్రం పరిణామాలు మారిపోతుంటాయి. రాజకీయ నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడే పరిస్థితి తలెత్తుతూ ఉంటుంది. మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కేవలం విజయవాడలోనే ఈ భిన్న రాజకీయాలు, ఈ విష సంస్కృతి ప్రారంభమైందని చెప్పి చెప్పాలి. ఎందుకనంటే పార్టీలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి కనుక చూస్తే ఎంపీ కేశినేని నాని ఏమి దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఏమి పార్టీ జెండా మోసిన నాయకుడు కాదు. రెండు వేల పదమూడులో పార్టీలో చేరారు. అంతకుముందు ప్రజారాజ్యంలో చేరారు, అక్కడ ఏమనలేకపోయారు. అక్కడ ఒక నూజివీడు ప్రాంతానికి చెందిన మహిళా నాయకుపై నాయకురాలపై దాడి కూడా చేశారు. కానీ పార్టీ మారారు. ఆ పార్టీ మారినప్పటికీ పార్టీ గౌరవించి రెండుసార్లు ఎంపీ పదవి ఇచ్చింది. రెండుసార్లు ఎంపీ అయ్యారు. ఎంపీ అయిన తర్వాత ఒక్కసారి ఎంపీగా అవకాశం ఇవ్వలేను అని చెప్పింటే, పార్టీ అధిష్టానం చెబితే ఇంకంతే, పార్టీలో పరిస్థితులు మారిపోతున్నాయి, నాయకుల్లో పద్ధతి ప్రవర్తన మారిపోతుంది. అసలు ఇటువంటి ప్రవర్తనని ప్రజలు కూడా అసహించుకుంటున్నారు. అంటే పార్టీ ఒక్కసారి నీకు సీటు లేదు అని అంటే ఇంకా పార్టీ అధ్యక్షుడినో లేకపోతే పార్టీ నాయకుడినో తిట్టేసే పరిస్థితినే కార్యక్రమంగా పెట్టుకుంటామా? కార్యక్రమంగా పెట్టుకుంటారా అసలు రాజకీయ నాయకులు? అసలు హుందాతనం ఏది రాజకీయాల్లో? ఇటువంటి పరిస్థితి, ఇంత దారుణమైన పరిస్థితి విజయవాడ రాజకీయాల్లో తయారైందని చెప్పి చెప్పాలి. గతంలో చూద్దాం, సరే గతంలో వాళ్ళందరి సంగతిని పక్కన పెడితే ప్రధానంగా కేశినేని నాని చాలా డిగ్నిఫైడ్ అని చెప్తారు. కానీ కేశినేని నాని దశాబ్ద కాలమే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఈ దశాబ్ద కాలంలో అనేక వివాదాలు ఉన్నాయి. ఆర్టీఓ ఆఫీస్ మీద దాడికి వెళ్ళారు. అలాగే మచిలీపట్నంకి సంబంధించినటువంటి సమీక్షా సమావేశంలో కలెక్టర్ బాబు తన వేదిక మీదకు ఆహ్వానించలేదని వివాదం సృష్టించారు.
ఇక కనకదుర్గ ఫ్లైఓవర్, నేను ఒక జర్నలిస్ట్గా చెప్తున్నాను. గతంలో నేను సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్గా కనుక ఈ విషయాన్ని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. కనకదుర్గ ఫ్లైఓవర్ ఒక విధంగా చెప్పాలి అంటే బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా వీళ్ళంతా చేసిన ఉద్యమం అనే చెప్పాలి. ఎందుకు అనంటే అప్పటి ఎంపీ రాజగోపాల్ కనకదుర్గ ఫ్లైఓవరు సాధ్యం కాదు అని చెప్పిన వ్యక్తి రాజగోపాల్. కా కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మించి తీరాలి అని చెప్పేసి పోరాటానికి దిగిన వ్యక్తి అప్పట్లో రాజకీయాలకు బుద్ధా వెంకన్న కొత్త, నాగుల్ మీరా గారు ఇంకా సీనియర్ అప్పటికింకా. వీళ్ళంతా కూడా భవానీపురం దగ్గర ధర్నా చేస్తే హైదరాబాద్ నుంచి చంద్రబాబు నాయుడు రావటం, కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మాణం మీద ఒక పెద్ద ఉద్యమం జరగటం, ఇవన్నీ జరిగాయి. అసలు రాజకీయాల్లో ఈ విష సంస్కృతి ఏమిటో మనం ఒకసారి మనతో పాటు నాగుల్ మీరా గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, పార్టీ మారితే నిజంగా ఏ పార్టీ అయినా సరే నాయకుని అధినాయకుని బూతులు తిట్టేయచ్చు అంటారా?
అసలు ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు చూస్తే నైతిక విలువలు అనేది తిలోదకాలు ఇచ్చేశారు. ఎందుకంటే ఒక గుర్తింపు రావటానికి ప్రధానంగా ఒక రాజకీయ పార్టీ ఎవరికైనా సరే, వాళ్ళు ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా రాజ్యసభ సభ్యులైనా ఆ పార్టీ మ్యాండేట్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళకి సమాజంలో ఒక గౌరవం వస్తుంది. మేము ఇది చేశామని చెప్పుకుంటానికి కారణం ఆ బీఫారం, ఆ తర్వాత ప్రజలు ఓట్లు వేయటం, గెలిచిన తర్వాతనే నేను ఇది చేశానని చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ నిన్న ఈ జరిగినటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే ఇప్పుడు ఇదే కేశినేని నాని గారు జగన్ దుర్మార్గుడు అన్నాడు, అమరావతికి వ్యతిరేక అన్నాడు, దోసుకుంటున్నాడు అన్నాడు, అభివృద్ధి శూన్యమైపోయింది రాష్ట్రం, బీహార్ కంటే వెనకబడిపోయింది, అప్పులు చేసేసాడు. ఈ రకంగా మాట్లాడినటువంటి వ్యక్తి ఒక్క రోజులోనే వెళ్ళిపోయి జగన్ చాలా మంచివాడు, జగన్తో ప్రయాణం చేయాలనుకుంటున్నాను, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు మోసగాడు అని అన్నాడు. మీకు రెండు వేల పద్నాలుగులో సీట్ ఇచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు మీరు ఎంపీగా ఉన్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు మోసగాడు అని మీకు తెలిసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీరు బీఫారమే తీసుకోకుండా ఉండాల్సింది. తర్వాత నారా లోకేష్ గారికి ఆ స్థాయి లేదు అన్నాడు. ఎవరు ఆఫ్టర్ అన్నాడు. నారా లోకేష్ గారు ఎన్టీ రామారావు గారి మనవడు, నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడు. ఒక ముఖ్యమంత్రికి మనవడు, ఒక ముఖ్యమంత్రికి కొడుకు ఆయన. ఇవాళ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి. ఆయన యువగళం ప్రారంభిస్తే లక్షలాది మంది ఆయన అడుగులు అడిగేసినటువంటి నేపథ్యం మూడు వేల నూట ఇరవై కిలోమీటర్లు తిరిగి అన్ని సామాజిక వర్గాలతో కూర్చొని వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ కన్నీళ్లు తొడవటానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం, ఆయన ఇవాళ మాట్లాడుతున్నటువంటి విధానం ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి స్పీచ్లు ఇస్తూ ఉన్నాడు. అన్ని వర్గాల్లో కూడా ఇవాళ ఒక ఒక లీడర్ చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఒక అద్భుతమైనటువంటి లీడర్ తెలుగుదేశం పార్టీకి వచ్చిందని ఇవాళ తెలుగుదేశం పార్టీ శ్రేణులు అభిమా అభిమానిస్తున్నారు, అభినందిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సానుభూతులు అభినందనలు పొందుతున్నటువంటి ఏదైతే మన లోకేష్ గారు ఉన్నారో, మరి ఆఫ్టర్ అన్నప్పుడు నువ్వు ఢిల్లీలో ఆయన పక్కనే తిరిగావు, ఆయన ఉన్నంతసేపు ఆయన పక్కనే ఉన్నావు, ఆయన కారు దాకా వచ్చి ఎక్కించావు, ఆయన కారులో ప్రయాణం చేసావు.
ఇంకొక మాట అడుగుతాను మీరా గారు, ఢిల్లీలో ఢిల్లీ విషయానికే మీరు వచ్చారు కాబట్టి ఢిల్లీలో ఇంటికి తీసుకెళ్లారు, ఢిల్లీలో కేశినేని నాని గారు సతీమణి నారా లోకేష్ గారికి రాఖీ కట్టారు.
ఏదైనా
ఇవన్నీ అసలు ఎట్టా మర్చిపోతారు? ఒక్క గంట వ్యవధిలోనే ఎలా మర్చిపోతారు?
ఇప్పుడు మర్చిపోవటం అనేది ఇది సర్వసాధారణం అయిపోయింది. ఇది ప్రజలు చైతన్యంగా ఆలోచించాలి. నేను ప్రజలకు అప్పీల్ చేస్తూ ఉన్నాను. ఏదో సంతల్లో పశువుల్లాగా అవకాశాల కోసం ఎదురు చూసి ఈ పార్టీలు మారేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ప్రజలు తగిన గుణపాఠం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ నువ్వు రెండుసార్లు ఎంపీ ఇన్ని మాట్లాడుతున్నావు. నలభై ఒక్క ఏళ్ళగా జెండాలు మోసి భుజాలు అరిగి ఏ పదవులు రాకుండా ఆస్తులు పోగొట్టుకొని ప్రాణత్యాగాలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీకి ప్రాణప్రదమైనటువంటి కార్యకర్తల కంటే ఈ నాయకులకు ఈ రోజున కమిట్మెంట్ తక్కువగా ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది.
నేను జర్నలిస్ట్గా దాదాపుగా ఉన్నాను కెరియర్, మీరు కూడా చూశారు. కానీ మీకు ఇప్పటికైతే మూడు సార్లు మీకు అసెంబ్లీ సీటు ఇవ్వాలి తెలుగుదేశం పార్టీ. కానీ మీకు ఇవ్వకపోయినా పార్టీ పట్ల అంకిత భావంతో పార్టీని ఎక్కడా కూడా తోలనాడకుండా, అధినాయకుని తోలనాడుకోకుండా ఉన్నారు. అవునా కాదా చెప్పండి?
ఇప్పుడు మీరు నా పేరెత్తారు కాబట్టి చెప్తా ఉన్నాను. నాకు తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. నేను కేవలం మూడు వేల ఓట్లతోనే ఓడిపోయాను. రెండు వేల నాలుగులో నాకు అవకాశం ఇవ్వాల. రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి మనం అలయన్సులు ఇవ్వవలసి వస్తుందంటే, సార్ మీరు ముఖ్యమంత్రి అవ్వటం కావాలి, నేను నా సీటు త్యాగం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని వారికి చెబితే అది చాలామందికి చెప్పాడు, మేరాలాగా పాజిటివ్గా మాట్లాడాలని. రెండు వేల పద్నాలుగులో ఆరు నెలల ముందు నాకు సీట్ ఇచ్చి రేపు నామినేషన్ అనగా బీజేపీ అలయన్స్ పోయినా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కలిసి మీ నిర్ణయం ఎట్లా ఉంటే అట్లా సార్ అని చెప్పా. రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఇవ్వాల్సి ఉంటే జలీల్ ఖాన్ గారు వచ్చారు కాబట్టి ఇస్తున్నామంటే నేను మాట్లాడలే. ఎందుకు ఇది చెప్తున్నానంటే నన్ను రెండు వేల నాలుగు నుంచి నాకు అనేక మంది అవకాశాలు ఇస్తానికి ప్రయత్నాలు చేశారు.
అన్ని పార్టీలు నాకు ఎమ్మెల్యే ఇస్తాం, ఎమ్మెల్సీ ఇస్తాం, మేయర్ ఇస్తాం అని ఎంతో ప్రయత్నం చేసినా నేను ఒకటే చెప్పా, ఇవాళ నాకు ఈ రాష్ట్రంలో ఒక గుర్తింపు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. నాకు ఆ గుర్తింపు రాబట్టే వాళ్ళు ఇన్ని రాజకీయ పార్టీలు నన్ను అడుగుతున్నాయనేటువంటి ఆలోచనతో నైతిక విలువలు కట్టుబడి మేము కూడా ఒక విప్లవ పార్టీలో నలభై ఏళ్ళు మా కుటుంబం పనిచేసింది కాబట్టి సిద్ధాంతపరంగా ఉన్నాం కాబట్టి ఇలా పార్టీలు మారటం సరైనటువంటి పద్ధతి కాదు. మనకి ఏదన్నా రావాల్సి ఉంటే
ఓకే, నేనంటాను పార్టీ మారొచ్చు, నీకు భిన్నాభిప్రాయం వ్యక్తం కావచ్చు, పార్టీ మారితే మారు, అది నీ ఇష్టం. కానీ పార్టీ మారిన తర్వాత ఆ గౌరవం ఎక్కడికి పోతుంది? అసలు నీకు అప్పటి వరకు సీట్ ఇచ్చిన నాయకుడిని నువ్వు బండబూతులు తిట్టేసే సంస్కృతి వస్తే దాన్ని అసలు ఎట్టా చూడాలి?
ఇప్పుడు ఎవడైనా పార్టీ మారటం అనేది వాళ్ళ నైతిక హక్కు అనుకుందాం కాసేపు. తెలుగుదేశం పార్టీ బీ ఫారం మీద గెలిచినోడు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. వైసీపీ నుంచి వచ్చేవాడు వైసీపీ ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేసి రావాలి. అది వాళ్ళ నైతికత. సరే, చేర్చుకుంటాం అనేది అధినాయకుల ఇష్టం, దాన్ని మనం ఏం మాట్లాడటానికి వీల్లేదు. ఈ రోజున రెండుసార్లు ఎంపీ అవకాశం ఇచ్చిన తర్వాత ఏదైతే మనకు అవకాశం కల్పించి ఇవాళ నేను విజయవాడకి ఇన్ని చేశాను, నన్ను రతన్ టాటా పలకరిస్తున్నాడు, గడ్కరీ పలకరిస్తున్నాడు, నరేంద్ర మోడీ నన్ను పేరు పెట్టి పలకరిస్తున్నాడంటే ఆ స్థాయి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే కదా. ఎవరైనా సరే ఏ పార్టీలో ఉన్నా నాయకుడు మనకు ఆ స్థాయి కల్పించాడు కాబట్టి మనకు అవకాశం లేనప్పుడు పార్టీలు మారినప్పుడు అంత తొందరగా నాయ అధినాయకులను తిట్టడం అనేది ఇవాళ ఫ్యాషన్ అయింది. ఇవాళ ప్రజలు అసహించుకుంటున్నారు అనేటువంటి విషయం వీళ్ళకి అర్థమవటం లేదు. ఇది ఖచ్చితంగా నాయకులు పార్టీ మారేవాళ్ళు మీరు అవకాశవాద రాజకీయం కోసం పార్టీలు మారుతున్నారు తప్ప ఇక్కడ అన్యాయం జరిగి మాత్రం కాదు. నువ్వు రెండుసార్లు ఎమ్మెల్యే అయినవాడికి సీటు లేదంటాడు, లేదా రెండుసార్లు ఎంపీ లేనివాడికి సీటు లేదంటాడు. అంటే తరతరాలుగా మీకే ఇవ్వాలా సీట్లు? ఇంకా తెలుగుదేశం పార్టీలు ఎవరు లేరా? తెలుగుదేశం పార్టీకి ఎవరు అవసరం అనుకుంటారో, తెలుగుదేశం పార్టీకి ఎవరు సేవలు అవసరం అనుకుంటుందో, తెలుగుదేశం పార్టీ ఎవరికి ఇస్తే గెలుస్తారనుకుంటారో అది నాయకత్వం ఆ నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నిర్ణయాలకు కట్టుబడి ఉండాలి. ఓకే, నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, నాకు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు, రేపు ఎమ్మెల్యే సీట్ ఇస్తారు, లేదంటే ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్సీ ఇస్తారు. కానీ అంకిత భావంతో నేను పార్టీకి పనిచేయాలనేటువంటిది. రెండుసార్లు మీకు ఎంపీ ఇచ్చి మీకు సీట్ లేదన్నప్పుడు గౌరవంగా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి, సార్ మీరు నాకు రెండుసార్లు అవకాశం ఇచ్చారు, మీ వల్ల నేను సర్వీస్ చేశాను కాబట్టి మీకు లాయల్గా ఉంటాను, పార్టీ నన్ను ఏ రకంగా వాడుకుంటే ఆ రకంగా వాడుకుంటానంటే ప్రజలు హర్షిస్తారు.